డాలర్ కలలు కరిగిపోతున్నాయి. అమెరికాకు ఆశలు నీరుగారిపోతున్నాయి. అగ్రరాజ్యం అడ్డగోలు నిర్ణయాలతో ఆకాశానికి నిచ్చెనేసే ప్రయత్నం చేయడం లేదు మన విద్యార్థులు కూడా. ట్రంప్ రెండోసారి శ్వేత సౌధంలోకి అడుగుపెట్టాక అమెరికా ఫ్లైట్ ఎక్కే ఇండియన్ స్టూడెంట్స్ సంఖ్య తగ్గుతోంది. చూస్తుంటే ఇంకా ఇంకా తగ్గిపోయేలా ఉంది.
స్టూడెంట్ వీసాలపై అమెరికా కొర్రీలు, డెబ్బై ఐదు శాతం పడిపోయిన అడ్మిషన్లు, తగ్గుతున్న భారతీయ విద్యార్థులు. అమెరికా ఫస్ట్ అనే ట్రంప్ టార్గెట్ ఎలా ఉన్నా విదేశీ విద్యార్థులపై యుఎస్ ప్రభుత్వ నిర్ణయాలు తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. హెచ్ వన్ బి వీసా ఫీజుల్ని అడ్డగోలుగా పెంచేసిన ట్రంప్ వీసాలపై పెడుతున్న ఆంక్షలతో అమెరికాకు భారతీయ విద్యార్థులు తగ్గిపోతున్నారు. ట్రంప్ రెండోసారి పదవీ బాధ్యతలు చేపట్టాక అమెరికా యూనివర్సిటీల్లో ప్రవేశం పొందుతున్న భారత విద్యార్థుల సంఖ్య సుమారు డెబ్బై ఐదు శాతం తగ్గింది. వీసా స్క్రూటినీ కఠినతరం కావడం, పరిమిత ఇంటర్వ్యూ స్లాట్లు, ఉద్యోగ అవకాశాల్లో అనిశ్చితితో చాలా మంది తమ ప్లాన్స్ రద్దు చేసుకోవడమో వాయిదా వేసుకోవడమో చేస్తున్నారు. వలసలపై అమెరికా ఉక్కుపాదం మోపుతోంది. అనుమానమొస్తే చాలు నిర్బంధిస్తోంది. పెరుగుతున్న వీసా తిరస్కరణలు, తీవ్రమైన ఆంక్షలతో అమెరికా విశ్వవిద్యాలయాల్లో చేరాలనుకునే విద్యార్థులు వెనుకడుగు వేస్తున్నారు. సాధారణంగా ఆగస్ట్, అక్టోబర్ మధ్యలో అమెరికాలో ఉన్నత విద్యాభ్యాసం కోసం దాదాపు డెబ్బై శాతం మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకుంటారు. వీసా స్లాట్స్ దొరక్కపోవడంతో ఈసారి వేల మంది విద్యార్థులు యుఎస్ వెళ్లాలన్న ఆలోచన విరమించుకున్నారు. ట్రంప్ మనసు మారుతుందేమోనని, వీసా నిబంధనలు సడలిస్తారేమోనని కొంతమంది తమ ప్లానింగ్ జనవరి, మార్చి మధ్య కాలానికి వాయిదా వేసుకున్నారు. శతాబ్ద కాలంలో యుఎస్కి వెళ్లే విద్యార్థుల సంఖ్య ఇంత భారీగా పతనం కావడం ఇదే తొలిసారి అంటున్నారు. వీసా స్క్రూటినీ కఠినతరం కావడంతో భారతీయ విద్యార్థులు కేవలం టాప్ యూనివర్సిటీస్కే దరఖాస్తు చేస్తున్నారు. ఒకప్పుడు అమెరికాలో చదువు భారతీయ విద్యార్థులకు డ్రీమ్ డెస్టినేషన్. కానీ ట్రంప్ రెండోసారి అధికారంలోకొచ్చాక ఆ పరిస్థితులు మారిపోయాయి. అగ్రరాజ్యంలో అడుగు పెట్టడానికి విద్యార్థులు జంకుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు, అక్టోబర్ నెలల మధ్యలో అమెరికా యూనివర్సిటీల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఫిబ్రవరి, మార్చి నాటికి దరఖాస్తులు, వీసా ప్రక్రియలను పూర్తి చేసిన విద్యార్థులు మాత్రమే అమెరికాకు చేరుకోగలిగారు. తరువాత చేరుకున్న వారెవ్వరూ వెళ్లలేకపోయారు. ఇక రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి దాదాపు ఎనిమిది వేల మంది స్టూడెంట్ వీసాలను యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ రద్దు చేసింది. కొందరు విద్యార్థులకు వెంటనే అమెరికాను వదిలి వెళ్లిపోవాలన్న సూచనలొచ్చాయి. ఈ పరిణామాలు కూడా కొత్తగా వెళ్లాలనుకునే వారిని నిరాశపరుస్తున్నాయి.
సో వీసా రిజెక్ట్ చేసే స్టూడెంట్ ఏమవుతారు ఆటోమేటికల్గా? So they are also going to know U S government is not giving the student visas much. So ఆటోమేటికల్గా they are diverted to the other countries. Already ఉన్న సీనియర్ స్టూడెంట్స్, అంటే టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన వాళ్ళు, so one and half year back వెళ్ళిన వాళ్ళ నుంచి, సో వాళ్ళు డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. అక్కడి నుంచి కూడా నెగిటివ్ అనమాట. అన్ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి, డేంజర్ బెల్స్ కాబట్టి, సో ఆ కంట్రీకి అప్లై చేసే వాళ్ళ సంఖ్య కూడా హ్యూజ్ హ్యూజ్ పర్సంటేజ్ లెవెల్లో తగ్గిపోయింది.
మరోవైపు హెచ్ వన్ బి వీసా ఫీజుల్ని పెంచడం విద్యార్థుల అమెరికా ఆశలపై నీళ్లు చల్లేస్తోంది. చదువైపోయాక హెచ్ వన్ బి వీసాకు అప్లై చేయాలంటే లక్ష డాలర్లు ఫీజు కట్టాల్సిందే.